Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Medchal జిల్లా ఫిర్యాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి మేడిపల్లిలో బుచ్చి యాదవ్ మాజీ కార్పొరేటర్ ఆధ్వర్యంలో సదరు పండుగ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సదరు పండుగకు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే సదరు ఉత్సవాలు ఈ రోజు మేడిపల్లిలో యాదవ కులస్తులంతా పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా ఈ సదరు ఉత్సవాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ వంశంలో పుట్టినటువంటి శ్రీకృష్ణ వంశంలో జన్మించినటువంటి యాదవ కులమంతా కూడా తాత తండ్రుల నుంచి వస్తున్న సాంప్రదాయం పశు సంపదను కాపాడుకొని ఆ కృష్ణుని ఆశీస్సులతో భారతదేశ వ్యాప్తంగా యాదవులంతా కూడా ఈ సదరును పెద్ద ఎత్తున దీపావళి మరుసటి రోజు నిర్వహించుకోవడం మాకు ఒక ఆనవాయితీగా అన్ని కులాలను ప్రోత్సహించి ఈ సదరు ఉత్సవాలు నిర్వహిస్తాం. ముఖ్యంగా యాదవ వంశం అంటే నీతికి నిజాయితీకి మాట ఇస్తే తప్పని ఈ గొల్ల కుర్మలు ఈ రోజు భారతదేశం వ్యాప్తంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాల్లో రాణించి ఒక నమ్మకమైన కులంగా ఉంటుంది. పెద్ద ఎత్తున మూగజీవాలను కూడా మచ్చిక చేసుకొని వాటితో స్నేహం చేసుకొని సంపదను కాపాడిన అభివృద్ధి చేసే ఈ యాదవ వంశం ముఖ్యంగా సదరు పండుగను రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించి అధికారికంగా సదరు ఉత్సవాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ దీపావళి మర్నాడు హైదరాబాద్ లో ప్రత్యేకించి అనేక వాడల్లో యాదవులకు సంబంధించిన సదరు సమ్మేళనం జరుగుతుంది. యాదవులంటే ముందు నుంచి గోపాలకులుగా పశుపాలకులుగా ఉండి సమాజం యొక్క బలానికి సమృద్ధి చేకూర్చే విధంగా వృత్తిలో ఉన్నటువంటి వారు భగవంతుని శ్రీకృష్ణుడు కూడా యాదవుడిగా జన్మించారని గర్వంగా గొప్పగా చెప్పుకుంటాం. అటువంటి యాదవ సోదరులందరికీ నా ధన్యవాదాలు.
దీపావళి అంటేనే యాదవులకు స్పెషల్గా సదర్ పండుగ చేసుకోవడం. సదర్ అంటే పెద్ద అని అర్థం. మరి మంచి పెద్ద పండుగ. ఇంతకు ముందు అయితే ఈ డీజే సపోర్ట్లు కాకుండా జర మంచి డప్పు మేళం ఉంటుండే. ధనక్ ధన ధన ఏమంటారు దాన్ని, ధనక్ ధనాధన, అట్లే మంచిగా పెద్ద పూలు వేషాలు ఇవన్నీ ఉంటుండే. కానీ అవన్నీ బంద్ పెట్టి వాళ్ళ డీజే నడుస్తుంది. బట్ ఏదేమైనా సదర్ నడవడం చాలా సంతోషం. మీ అందరికీ తెలుసు తెలంగాణ సంస్కృతిని కాపాడడం అంటే నాకు ఎంత ఇష్టమో. సదర్ అంటేనే హైదరాబాద్ సంస్కృతి, యాదవన్నల సంస్కృతి, తెలంగాణ సంస్కృతి, మన సంస్కృతి. మరి ఇటువంటి సంస్కృతిని నిలబెట్టడానికి పాటుపడుతున్నటువంటి బుచ్చి యాదవ్ అన్న గారికి, తమ్ముడు నగేష్ గారికి, అందరికీ మళ్ళొక్కసారి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై యాదవ్, జై మాధవ్, జై తెలంగాణ. ఎవరు గెలిచారు ఇంతకీ? మీరు.
జై తెలంగాణ. తెలంగాణ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి మరునాడు హైదరాబాద్లో ప్రత్యేకించి అనేక వాడకట్లలో యాదవులకు సంబంధించినటువంటి సదర్ సమ్మేళనం జరుగుతుంది. మరి యాదవులు అంటే ముందు నుండి కూడా గోపాలకులుగా, పశుపాలకులుగా ఉండి సమాజం యొక్క బలానికి సమృద్ధిని చేకూర్చేటటువంటి వృత్తిలో ఉన్నటువంటి వారు. భగవంతుడు ఆ శ్రీకృష్ణుడు కూడా యాదవుడుగా జన్మించారని గర్వంగా గొప్పగా చెప్పుకుంటాం. మరి అటువంటి యాదవ సోదరులందరూ కూడా పాడి పశువులను అట్లానే ఏదైతే మొత్తం గోవులందరికీ కూడా రిప్రజెంటేటివ్గా మరి సదర్ సమ్మేళనం చేసేటటువంటి దీనికి ఇక్కడ హాజరవడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ కూడా మళ్ళీ ఒకసారి దీపావళి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. జై తెలంగాణ.
పూర్వకంగా ఉండే ఈ సదర్ ఉత్సవాలు హర్యానా, బీహార్ లాంటి పెద్ద పెద్ద రాష్ట్రాల నుంచి పెద్ద దున్నలను తెచ్చి కూడా వాటిని మచ్చిక చేసుకొని ఆడించే ఆట ఈ సదర్ ఉత్సవాలు. శ్రీకృష్ణుని కాలం నుంచి కూడా గతంలో సదర్ అంటే హైదరాబాద్కు నడిబొడ్డుకే పరిమితమయ్యేది. ఇవాళ సదర్ ఉత్సవాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, అన్ని పల్లెల్లో, అన్ని గూడాల్లో కూడా ఇలా వ్యాపించి ఇవాళ గొల్ల కురుమలంతా ఏకమై ముందుకు పోవాల్సిన తరుణంలో ఒక మంచి ఉద్దేశంతో ఈ సదరు నిర్వహిస్తాం. ముఖ్యంగా ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సదరు పండుగను రాష్ట్ర పండుగ గుర్తించి దీన్ని అధికారికంగా సదరు ఉత్సవాలు నిర్వహించడం చాలా సంతోషం. దీన్ని పెద్ద ఎత్తున యాదవ్ సోదరుల ఒక కలయికతోటి ముందుకు పోతురు. ప్రతి సంవత్సరం ఇక్కడ ఫిర్జాదిగూడ నిర్వహించే ఈ సదరు వేల సంఖ్యలో వచ్చి అన్ని కులాలు, అన్ని మతాలు కూడా అన్నదమ్ముల లెక్క ఈ పండుగ నిర్వహించుకోవడం చాలా సంతోషం. దీనికి ఇక్కడ ప్రాంత నాయకులు అందరూ వచ్చి దీన్ని దిగ్విజయం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు.